Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? ఎంత ఆశీర్వాదకరమైన చక్కటి రోజును ప్రభు మనకు అనుగ్రహించారు. మనం ప్రభు యొక్క ఆత్మ కొరకు తృష్ణతో తపనతో ఎదురు చూచినట్లయితే, దప్పికొని ఉన్నట్లయితే ఆయన తన ఆత్మను మనపై కుమ్మరిస్తాడు. మనం పరిశుద్ధ ఆత్మ చేత నింపబడి ఆత్మను పానము చేసిన వారమై మనం తృప్తి చెందుతాం. మన కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయి. యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనంలో వ్రాయబడి ఉన్నది, నాయందు విశ్వసించువాడెవడో వాని కడుపులో నుండి జీవజల నదులు పారును. ఆమేన్. ఇది జీవజల నది వల్లే ఈ వాటర్ ఫాల్స్ చూడండి ఎంత చక్కగా నీళ్లు పారుతున్నాయో. అరకు లోయలో ఇది ఉన్నది. ఎత్తైనటువంటి కొండలో నుంచి ఈ నీళ్లు 24 గంటలు 365 రోజులు అది అన్ని కాలంలో కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఇది ఎండిపోవడం అనేది, ఆగిపోవడం అనేది ఉండదు. ఇది ఎలా అయితే నిత్యము కూడా ప్రవహిస్తూ ఉంటుందో అదే రీతిగా యేసుక్రీస్తుని విశ్వసించిన వారు పరిశుద్ధాత్మతో నింపబడతారు. పరిశుద్ధాత్మతో నింపబడిన వారి కడుపులో ఉండి కూడా ఇదే రీతిగా జీవజల నదులు ప్రవహిస్తాయి. భాషలు నిత్యము 24 గంటలు ప్రవహిస్తూ ఉంటాయి. స్వస్థత అనేది ప్రవహిస్తుంది. ప్రవచన వరం అనేటువంటి ఆ నది, ప్రవచించే వరము అనే అభిషేకము ఆ నది ప్రవహిస్తూ ఉంటుంది. అద్భుతాలు చేసే నది ప్రవహిస్తూ ఉంటుంది. రాకాతులాబాసకే అనేక శక్తివంతమైన దేవుని అభిషేకము మన కడుపులో ఉంచి మనలో నుండి అది ప్రవహిస్తూ ఉంటుంది. వాక్యము ప్రవహిస్తూ ఉంటుంది. మీరు యేసుని విశ్వసించారా? యేసుని విశ్వసిస్తే మీకు గొప్ప వాగ్దానం ఉంది. నా యందు విశ్వాసం ఉంచి వాడెవడో వాడి కడుపులో నుంచి నదులు ప్రవహిస్తాయి. అది పరిశుద్ధాత్మ నది అయి ఉన్నది. అది ఎప్పటికీ ఎండిపోదు. విశ్వసించినటువంటి వారు పరిశుద్ధాత్మను పొందాలి. మీరు పరిశుద్ధాత్మను పొందినప్పుడు మీరు ఎదుటి వారికి దీవెనకరంగా ఉంటారు, ఆశీర్వాదకరంగా ఉంటారు. బ్లెస్డ్ లైఫ్ను మీరు లీడ్ చేస్తారండి. విశ్వసించిన మీరు ఆత్మను పొందుకొనుకోకుండా ఉండొద్దు, ఎండిపోయిన వ్యక్తులుగా ఉండొద్దు. మీ కడుపులోనే జీవజల నదులు ఉన్నాయి. నేను ప్రవచిస్తూ చెప్తున్నాను, విశ్వసించిన వారితో, పరిశుద్ధాత్మను పొందినటువంటి వారిలో నీలోంచి స్వస్థతలు బయటికి వెళ్తాయి. ఎదుటి వారు స్వస్థపరచబడతారు. నీలోంచి ప్రవచన నది బయటికి వెళ్తుంది. అనేక మంది జీవితాలు ఏం జరగబోతుందో నువ్వు ప్రవచిస్తావు. నీలోంచి అద్భుతముల నది ప్రవహిస్తుంది. ఎదుటివారి జీవితంలో అద్భుతాలు చేస్తావు. ప్రజలు నీలో నుంచి ప్రవహించి ఆ జీవజల నదులను త్రాగడానికి నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. హల్లెలూయా! ఆ జీవజల నది నీలోనే ఉంది. ఆ జీవజల నది ఎవరంటే పరిశుద్ధాత్ముడే, యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన నీలో నుంచి లోకంలోనికి ప్రవహించాలని ఆశపడుతున్నాడు. నీలో నుంచి ఆయన ఎదుటి వారిలోనికి ప్రవహించి వారి జీవితంని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చాలని ఆశపడుతున్నాడు. ఇంత అద్భుతమైనటువంటి వాగ్దానం మీ జీవితంలో తప్పకుండా పొందుకొనండి. నా జీవితంలో ఇది నెరవేరింది.
నేను నా యొక్క 4వ తరగతి చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడ్డాను. నా 15 సంవత్సరాల వయసులో నాలోంచి ఆ నది ప్రవహించడం ప్రారంభమైనది. నేను ఆయన విశ్వసించి ఆ అభిషేకాన్ని రుచి చూచి దాన్ని ఎలా ఉపయోగించాలో గ్రహించాను. నా 15 సంవత్సరముల వయసులో 15 దయ్యములను వెళ్ళగొట్టడం అది ఎలా జరిగింది? నాలోంచి ఆ జీవజల నది ప్రవహించింది, నా కడుపులోంచి అది ప్రవహించింది. ఈరోజు నా ఈ చిన్ని వయసులో అనేక ప్రాంతాల్లో ప్రభు కొరకు వాడబట్టడానికి ఆ నదియే నాలోంచి ప్రవహిస్తూ అనేక మందిని ఆకర్షిస్తుంది, అనేక స్థలానికి వెళ్ళేలా చేస్తుంది. నీలో నుంచి కూడా ఈ జీవజల నది ప్రవహించినట్లయితే నీవు కూడా అనేకులకు, అనేక ప్రాంతాలకు, అనేక రాష్ట్రాలకు, అనేక గ్రామాలకి దీవెనకరమైన వ్యక్తిగా ఉంటావు. So receive this word. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మీరు కూడా అడగండి, పరిశుద్ధాత్మను పొందుకొనండి. నాలోంచి కూడా ప్రభు సమాధానము, శాంతి, నెమ్మది, అభిషేకం అనే నది ప్రవహించాలని ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకుందాం. లార్డ్ జీసస్, మీకు స్తోత్రములు. ఎంత ఆశీర్వాదకరమైన వాగ్దానము చేత మమ్మల్ని నింపుతున్నావు ప్రభా, నీకు స్తోత్రములు. విశ్వసించిన ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మతో నింపబడాలి. వారి కడుపులోంచి జీవజల నదులు ప్రవహించాలా, నిత్యము ప్రవహించాలా, భాషలు ప్రవహించాలా, స్వస్థతలు ప్రవహించాలా, అద్భుతాలు ప్రవహించాలా, గొప్ప కార్యాలు ప్రవహించాలా, సమాధానం ప్రవహించాలా, శాంతి ప్రవహించాలా, వాక్యము ప్రవహించాలా. అలాంటి దీవెనకరమైన విశ్వాసిగా ప్రతి ఒక్కరు మారిపోవునుగాక. సేవకులు మాత్రమే కాదయ్యా, విశ్వసించిన ప్రతి విశ్వాసి కడుపులో నుంచి జీవ జల నదులు పారునట్లుగా సహాయం చేయండి. ఉజ్జీవం ప్రతి హృదయంలో రగిలింప చేయండి. ప్రతి ఒక్కరిపై నీ ఆత్మను కుమ్మరించమని, ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాక్యమును నెరవేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.